నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
వైభవంగా కళ్యాణ మహోత్సవం. రేణిగుంట మండలం అడుసుపాలెంలోని శ్రీరామాలయంలో గురువారం రాత్రి శ్రీరాముల కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. కుర్రకాలువ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ రాణమ్మ, ఎంపీటీసీ భాస్కర్, కుర్రకాలువ వేణు, మణికంఠ, రాజేష్, గురువారెడ్డి, గోపి, నాగరాజు, గురువయ్య, కిరణ్, ధనుంజయ, శోభనాద్రి, కంజాక్షుడు ఉభయదారులుగా వ్యవహరించారు. మంగళ వాయిద్యాలు, వేద పండితుల వేద మంత్రాల మధ్య శుభ ముహూర్తాన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో కళ్యాణ మహోత్సవాన్ని కనులారా తిలకించి తరించారు. భక్తులకు ఆలయ నిర్వాహకులు ప్రసాదాలు పంపిణీ చేశారు.
చెప్పండి జై శ్రీరామ్ చెప్పండి పిల్లలు.
అందరూ రెడీ చేసేసిన వాటిలో ఒప్పించి నేను అల్లుళ్ళకి అందరికి.
జై శ్రీరామ్ అనండి బాస్. ఆడ ఆడ కూడా ఫోన్ చేసుకుంటాడు. రే రే చంబా బాగా కూర్చో, కాళ్ళు లేని వాళ్ళు కూర్చోడు.
అక్షి
తర్వాత జయరామయ్య, జానకి, జయలక్ష్మి, జమున, భాస్కరన్నా.
కూర్చోనా, వంకొనా, వంకం కొట్టు. ఏ గణేష్, బెండవు బెండవు బెండవి కొట్టు.
ఏమంటే వాళ్ళు గిన్నె తీసుకునేది?
చాలు.
పది మంది కన్నం పడలే, ఏమి పెడుతుంది పెళ్లి చేస్తుంది అట్ట.
లక్ష్మయ్య, లత, లక్ష్మి, లావణ్య వీళ్ళకందరికీ మూడు కందాలు బాగుంది. రెండాలయం పద్నాలుగు ఖర్చులు. తరువాత వెంకటేశ్వర స్వామి అంటే వెంకటమ్మ, వెంకటరెడ్డి, వైష్ణవి, వైశాలి, కృష్ణవేణి, కృష్ణకుమారి, కార్తీక్.